జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం మనం నివసించే పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకుంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూనే ప్రతి ఇంటిలో కనీసం ఒక్క మొక్కనన్నా నాటి అవి చెట్లుగా ఎదిగేంత వరకు కాపాడుకుందాం. అందరము ఆరోగ్యంగా ఉందాం. అలాగే సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలన్నింటి పట్ల ప్రజల్లో అవగాహన పెంపొందించడానికి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోని జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ మరియు సాంస్కృతిక సారథి కళా బృందం చేత ఈ
వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా. ఇదిగో వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా. ఇదిగో వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా. ఇదిగో వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా. అభయహస్తమందించే ఆరు గ్యారంటీల మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన. మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన, మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన. అభివృద్ధే ధ్యేయంగా అందరినీ కలుపుకొని దరఖాస్తులనివ్వమంది పల్లె పల్లెనా. ఇదిగో వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా. ఇదిగో వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా. ఆడబిడ్డలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా. ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా, ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా. ఆడబిడ్డలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా. ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా, ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా. అర్హులైన వృద్ధులకు నెలకు 4000నిచ్చి చేయూత పథకాన్నే తెచ్చిందన్నా. ఇదిగో వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా. ఇదిగో వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా. పంట పెట్టుబడి కోసం 15,000నిచ్చి రైతు భరోసా పథకం తెచ్చిందన్నా. రైతు భరోసా పథకం తెచ్చిందన్నా, రైతు భరోసా పథకం తెచ్చిందన్నా. ఇల్లు లేని పేదోళ్లకు ఇందిరమ్మ ఇండ్లనిచ్చి సొంత ఇంటి కలను నిజం చేస్తుందన్నా. ఇదిగో వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా. ఇదిగో వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా. ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా. ఇందిరమ్మ రాజ్యమొచ్చే.